సిద్దిపేట జిల్లా గజ్వెల్ రింగ్ రోడ్డులో గల జగదేవ్పూర్ బైపాస్ రోడ్డులో బీజేపీ రాష్ట్ర నాయకులు దరం గురువారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముచ్చటగా మూడవసారి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు, తొమ్మిదవ తేదీన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నరేంద్ర మోడీని దేశ ప్రజలు అందరూ కూడా ఆశీర్వదించి బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించారని అన్నారు. అలాగే మెదక్ పార్లమెంట్ ఎంపీగా మాధవనేని రఘునందన్ రావును గెలిపించినందుకు మెదక్ ప్రజలకు అందరికీ కూడా బీజేపీ పార్టీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మెదక్ పార్లమెంట్ పరిధిలో ఏ రకమైన ఉపాధి చేస్తే కొత్త కంపెనీలు రాలేదు, ప్రజలకు ఉపాధి లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. కాబట్టి గత ప్రభుత్వ పాలకులు చేసిన అన్యాయాన్ని ప్రజలు మర్చిపోలేదని, ఇప్పుడు బీజేపీ ప్రభుత్వ హయాంలో ప్రజలందరికీ కూడా ఉపాధి కల్పించే విధంగా కంపెనీలు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తుందని, యువతకు మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు బీజేపీ ప్రభుత్వం కృషి చేస్తుందని, ప్రజలతో మరియు కార్యకర్తలతో పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు, ప్రతి ఒక్కరికి ఉపాధి వచ్చేటట్లుగా బీజేపీ ప్రభుత్వం కృషి చేస్తుందని మరొకసారి మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా బీజేపీ ఎంపీగా గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని మూడోసారి ఏర్పాటు చేయడానికి నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రిగా భారతీయ జనతా పార్టీ ఎంపీలు, తర్వాత ఎన్డీఏ మిత్రపక్ష పార్టీలందరూ కలిసి ఈరోజే పార్లమెంట్ భవన్లో సెంట్రల్ హాల్లో జరిగిన మీటింగ్లో అప్రూవ్ చేయడం జరిగింది. ముచ్చటగా మూడోసారి వికసిత భారత్ కోసం సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదం నిజం నిజం చేయడం కోసం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఎకనామికల్గా ఐదో స్థానంలో ఉన్న భారతదేశాన్ని మొదటి స్థానానికి తీసుకుపోవడం కోసం నరేంద్ర మోదీ గారి సార సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడబోతుంది. రేపు వచ్చే తొమ్మిదో తారీఖు రోజు ఆదివారం రోజు సాయంత్రం నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కొత్త క్యాబినెట్తో వారు ప్రమాణ స్వీకారానికి సన్నాహాలు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా మెదక్ పార్లమెంటు సీటుని గెలిపించినందుకు, మెదక్ ఎంపీగా రఘునందన్ రావు గారిని గెలిపించినందుకు మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్న ఓటర్లకు, ప్రజలకు భారతీయ జనతా పార్టీ తరఫున మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఇవాళ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఏదైతే మెదక్ ప్రాంతం వెనుకబడిపోయిందో, అభివృద్ధి పేరుతోటి దోచుకోబడ్డదో, డెవలప్మెంట్ పేరుతో డిస్ట్రక్షన్ లోనైందో, ఈ కరప్షన్ తోటి రకరకాల ఫేక్ డెవలప్మెంట్ ప్రాజెక్టులతోటి పేదోళ్ళ భూములు లాక్కోబడ్డాయి, ఉద్యోగాలు రాలేదు, కొత్త కంపెనీలు రాలేదు, లోకల్ యువతకు ఎటువంటి ఉపాధి అవకాశాలు అభివృద్ధి చెందలేదు. అప్పుల పాలైన ఈ మెలక్ మెదక్ పార్లమెంటు ప్రాంతాన్ని మనం అక్కడ మంజీరా నది నుంచి వచ్చే ఇరిగేషన్ వాటర్తో మొదలుకుంటే ఇక్కడ ఏదైతే మనకు కొండపోచమ్మ సాగర్ నుంచి అటు మల్లన్న సాగర్ మధ్యలో ఉన్న భూములు కోల్పోయిన రైతులకు జరగాల్సిన న్యాయమైన ఏదైతే హక్కులు ఉన్నాయో, భూమి హక్కులే కావచ్చు, ఫెయిర్ కంపెన్సేషన్ హక్కులే కావచ్చు, ఇక్కడున్న యువతకు ఉపాధి అవకాశాలే కావచ్చు, మహిళలకు అవకాశాలే కావచ్చు, ఉద్యోగము, విద్య, ఆరోగ్యము, ఇటువంటి హక్కులన్నీ కూడా మెదక్ ప్రాంతంలో తీసుకొస్తాం. జనరల్గా ఒక పార్లమెంటు పరిధికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఏదైతే డెవలప్మెంట్ నిధులు ఉంటాయో వాటికి అదనంగా దాదాపు పది నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన అభివృద్ధి పథకాలకు సంబంధించి నిధులు తీసుకొచ్చి ఈ మెదక్ ప్రాంతాన్ని, మెదక్ పార్లమెంట్ ఏరియాని ఎంపీ గారు రఘునందనరావు గారితో కలిసి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో, నరేంద్ర మోదీ గారి సారథ్యంలో మెదక్ ప్రాంతాన్ని ఆర్థికంగా అభివృద్ధిలోకి తీసుకొస్తామని మేము భారతీయ జనతా పార్టీని చెప్తూ, ఇవాళ కొత్త ప్రభుత్వానికి, కొత్త శకానికి నరేంద్ర మోడీ త్రీ డాట్ జీరోకి welcome చెప్తూ భారతీయ జనతా పార్టీ తరఫున మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రజలందరికీ, ఓటర్లందరికీ కూడా కొత్త ఆశ, కొత్త ఉత్సాహం, కొత్త ఊపుతో ముందుకు తీసుకోవడానికి మేమందరము మీతో కలిసి పనిచేస్తామని చెప్తూ, కార్యకర్తలు కానీ ప్రజలు కానీ మీకు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులున్నా, ఎక్కడ ఎటువంటి నిరుత్సాహము మీరు పడాల్సిన అవసరం లేదు. అన్ని రకాలుగా మిమ్మల్ని ఆదుకోవడానికి, మిమ్మల్ని ముందుకు తీసుకుపోవడానికి అభివృద్ధి పథకాలు, అభివృద్ధి ఫలాలు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మీ ఇంటింటికి అందించడానికి మీతో పాటు కలిసి మేము నడుస్తామని, ముందు నిలబడతామని మీకు చెప్తూ ధన్యవాదాలు చెప్తున్నాను. భారత్ మాతాకి జై.